First ever factory outlet లో దంతెరా సేల్ ఆఫర్ ఈ నెల పదిహేను నుంచి ఇరవై వరకు. ముకుంద జ్యువెలరీ పూర్వి గ్రాండ్ ఓపెనింగ్ నవంబర్ ఒకటి కేపీహెచ్బిలో.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
నిన్న మనం చూసుకున్నట్లే, అందరూ భావించినట్లే ఒక యాత్రలాగా, రథయాత్రలాగా జనసందోహంతో ఒక నామినేషన్ దాఖలు చేయడం అయితే జరిగింది Naveen Yadav గారు. ఇంతమంది ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, అసలు మెయిన్ రీజన్ అంటే Naveen Yadav గారికి ఇంతమంది ఫ్యాన్ ఫాలోయింగ్ రావడానికి గల రీజన్ ఏమై ఉంటుందని మీరు భావిస్తున్నారు?
ముఖ్యంగా popular tv ప్రేక్షకులకు నా నమస్కారం. కాంగ్రెస్ పార్టీ తరఫున జూబ్లీ హిల్స్ ప్రజలందరికీ కూడా ముందస్తు శుభాకాంక్షలు. నిన్న Naveen Yadav గారి నామినేషన్ ర్యాలీ యాత్ర అది విజయోత్సవ ర్యాలీలాగా సాగింది. జనమంతా చూశారు, అన్ని రోడ్లు బ్లాకు, దాదాపు లక్ష మందికి పైగా ఇక్కడ యూసుఫ్గూడ ఈ చౌరస్తా నుంచి మొదలు పెట్టుకుంటే నామినేషన్ ఆఫీస్ వరకు, షేక్పేట ఎంఆర్ఓ ఆఫీస్ వరకు కూడా ఒకటే ప్రభంజనం. మీరు కేవలం కృష్ణానగరు సర్కిల్ చూస్తేనే ఎన్ని వేల మంది ఉన్నారు, ఎంత దానిగా ఇసుక పోస్తే రాలని జనం. దీని అంతటికి కారణం ఏంటంటే Naveen Yadav అనేవాడు స్థానికుడు. నవీన్ యాదవ్ను జూబ్లీహిల్స్ ప్రజలు ఎప్పటి నుంచో కోరుకుంటున్నారు, మాకు ఇలాంటి వ్యక్తి కావాలి, మా కష్టాలు తీర్చేవాడు, సామాన్యుడు, ప్రజల్లో నుంచి వచ్చినవాడు. రెండు వేల పద్నాలుగు నుంచి అంటే దాదాపు పదిహేను సంవత్సరాలుగా ప్రజాక్షేత్రంలో ఉన్న వ్యక్తి. అన్నిటికంటే మోర్ ఓవర్ ఏంటంటే చిన్న శ్రీశైలం యాదవ్ గారి తనయుడు. సో శ్రీశైలం యాదవ్ గారు ఎవరు? ప్రజాసేవకుడు. ఇక్కడ ఈ ఏరియాలో అంటే ఒకవేళ కొంచెం వేసుకుంటే షేక్పేట ఆ చివరి ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కొంచెం ఊరు చివర లేకపోతే బార్డర్ ప్లేసులు మాత్రమే తప్ప ప్రతి ఒక్కరికి ఆయన చేయి చలవందని వ్యక్తి ఇక్కడ లేడు. మాట సహాయం కావచ్చు, మూట సహాయం కావచ్చు, ఏ రకమైన అది అర్ధరాత్రి అపరాత్రి మంచి చెడు అన్నిట్లలో కూడా ఆయన ప్రభుత్వంలో లేకున్నా అధికారంలో లేకున్నా జూబ్లీ హిల్స్ అనే నియోజకవర్గానికి ఒక అండ. అందుకనే జూబ్లీ హిల్స్ గడ్డ కాంగ్రెస్ అడ్డగా మారిపోయింది. నిజంగా నిన్నటి యాత్ర మాత్రం నామినేషన్ ర్యాలీ అనేది ఈ నా భూతో నా భవిష్యత్తులాగా కనిపించింది. చాలామంది కూడా ఎక్కువగా ఎంతూజియాజంగా ఫీల్ అయినరు, మా నాయకుడు వస్తుండని చెప్పి. మీరు చూశారు పెద్ద పెద్ద గజమాలలు ఎన్ని పడ్డాయి అంటే ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళే వరకు దాదాపు పది పదమూడు గజమాలలు క్రేన్లతో, అంటే అది నాకు తెలిసి ఇంతవరకు ఎవరికి జరగలే. అంటే విత్ ఇన్ the ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్లో ఓ పది పన్నెండు పదమూడు దాకా గజమాలలు, వారి ఉత్సాహము వాళ్ళందరూ అనేది నిజంగా చాలా సంతోషం అనిపించింది. కాంగ్రెస్ పెద్దల ఆశీర్వాదంతో ఆయనకు ఇచ్చిన టికెట్ని నిజంగా జూబ్లీహిల్స్ ప్రజలు కాంగ్రెస్ను గెలిపించుకో గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. కాంగ్రెస్ అభ్యర్థి గెలవబోతున్నాడు. మెజారిటీ ఏందనేది మాత్రమే మనం లెక్కలోకి తీసుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది.
సో మేమైతే ఇప్పుడే పబ్లిక్ టాక్ వెళ్ళేసి వచ్చాము. ఎందుకంటే జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఇంటింటికి వెళ్ళి వాళ్ళ ఒపీనియన్ అయితే తీసుకోవడం జరిగింది. వాళ్ళు ఒకటే మాట అంటున్నారు, మాకు వర్షం వచ్చినా లేదంటే గల్లీలో రోడ్లు అనేవి సరిగ్గా లేవు.
ఎస్,
ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఇక్కడే మన పార్టీ ఆఫీస్కి ఎదురుగానే గుంతలు గుంతలు ఇలా ఉంటున్నాయి. సో ఎవరైతే వీటిని బాగు చేస్తారో మేము వాళ్ళకే ఓటేస్తాం అంటున్నారు. దీని గురించి మీరేం?
ఇప్పుడు కరెక్ట్ క్వశ్చన్ అడిగారు మేడం మీరు. ఈ పది సంవత్సరాలు ఉన్నటువంటి బీఆర్ఎస్కు గుంతలు కనబడలేదా? పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నాయని ఒక గుంత పూడ్చనోడు మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని వస్తున్నాడు? ఇవల్ల కాంగ్రెస్ అభ్యర్థిని ప్రకటించిన తర్వాత కాంగ్రెస్ ముగ్గురు ఇన్ఛార్జి మంత్రులను జూబ్లీహిల్స్కి వేయడం జరిగింది. జూబ్లీహిల్స్కు వందల కోట్ల శంకుస్థాపనలు, ఎక్కడ రోడ్డు లేదు, ఎక్కడ నాలాలు మునిగిపోయినాయి. నేను మొన్న షేక్పేట వెళ్ళాం మా మంత్రి వివేక్ గారితో, అంజన్ కుమార్ యాదవ్ గారితో. నిజంగా అక్కడ మొన్న వర్షానికి నాలాలో మొత్తం పోతే వాళ్ళు అప్పటికప్పుడు రెండు వందల నలభై కోట్లతోని ఆ రోడ్లు కావచ్చు, షేక్పేట నాలా కావచ్చు, సో ఇవన్నిటి కూడా మరమ్మతులకు ఆల్రెడీ శంకుస్థాపనలు చేసి పనులు జరుగుతున్నాయి. ఓట్లతో సంబంధం లేదు. అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి బయట అభ్యర్థి ఇవాళ మాగంటి గోపినాథ్ చనిపోయినా బతికున్నా ఈ అభివృద్ధి అనేది ఖచ్చితంగా జరగాల్సిందే. కాకపోతే ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు చేయలేకపోయిండు అనేది జూబ్లీహిల్స్ ప్రజలకు తెలవాలి, చనిపోయిన మాగంటి గోపీనాథ్ గారికి తెలవాలి. కనుక వా ఎవరితోని కానీ అభివృద్ధి కాంగ్రెస్తోనే అవుద్ది. కాంగ్రెస్ అంటేనే పేదలు, పేదలు అంటేనే కాంగ్రెస్ పార్టీ. రెండవది, ఇక్కడ ఒక బీసీ బిడ్డకు అవకాశం ఇచ్చారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ తప్ప బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ బీసీలను తీసుకోలేదు. ఇవాళ నిజంగా బర్నింగ్ ఇష్యూ, ఫైరింగ్ ఇష్యూ ఏదన్నా ఉంది అని అంటే ఫార్టీ టూ పర్సెంట్ బీసీ నినాదం కదా. ఆ బీసీ నినాదంలో ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే స్టాండ్ అయ్యి ఉంది, మిగతా వాళ్ళు లేరు. అది కూడా గెలుపుకు హండ్రెడ్ పర్సెంట్ సహకరిస్తుంది. బహుజనులారా అంటే ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్న బీసీ బిడ్డలారా, బహుజన బిడ్డలు ఖచ్చితంగా బహుజనుడికి మాత్రమే ఓటేస్తారు. వాళ్ళు బీజేపీలో ఉన్న బహుజనులు కావచ్చు, బీఆర్ఎస్లో ఉన్న బహుజనులు కూడా కాంగ్రెస్లో ఉన్న బహుజన క్యాండిడేట్ అభ్యర్థికి ఓటు వేయాల్సిందే. లేకపోతే వాళ్ళకు బీసీలకు అర్థం లేదు. రెండవది, బీసీ నలభై రెండు శాతం బిల్లు అనేది రేపు పొద్దున ఈ జూబ్లీహిల్స్ గడ్డ మీద నలభై రెండు శాతం డిమాండ్ ఏదైతే ఉందో పార్లమెంట్లో పెట్టి నైన్త్ షెడ్యూల్లో చేసి దాన్ని చట్టం చేయాలంటే ఇక్కడ బీసీ బిడ్డ గెలవాలి. బీసీ బిడ్డ గెలిచిన తర్వాత ఖచ్చితంగా కాంగ్రెస్ బీజేపీ మెడలు వంచి, ఇలా మేము ఒకటే చెప్తున్నాం, బీజేపీకి ఓటేస్తే బీఆర్ఎస్కి ఓటేసినట్టే, బీఆర్ఎస్కి ఓటేస్తే కూడా బీజేపీకి వేసినట్టే. కనుక వాళ్ళిద్దరు ఒకటే కాబట్టి ఎప్పుడైతే బీసీ నినాదాన్ని వాళ్ళు బొందలో పెట్టి తుంగలో దొక్కి బీసీలకు కాకుండా ఓసీలకు టికెట్లు కేటాయించారో ఆ పార్టీల వైఖరి అప్పుడే అర్థమైంది. కనుక దాన్ని బొందబెట్టడానికైనా జూబ్లీహిల్స్లో ఉన్న అత్యధికమైన ఓటర్లు బీసీలు. సో ఖచ్చితంగా బీసీలు అందరూ కలిసి ఆ రెండు పార్టీలను బొందబెడతారు, అభివృద్ధిని కోరుకుంటారు. అభివృద్ధి చేసి చూపించే దమ్మున్న నాయకుడు Naveen Yadav. రెండవది, అధికారంలో ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. నూటికి నూరు పాళ్ళు ఖచ్చితంగా అభివృద్ధిని చేసే నాయకుడిని ఎన్నుకుంటున్నారు. ఆ నాయకుడే Naveen Yadav.
సో ఇక్కడ తెలంగాణ మొత్తం ఈరోజు బంద్ ప్రకటించింది బీసీ రిజర్వేషన్ గురించి. కానీ బీసీ రిజర్వేషన్ కి ఆమోదం తెలిపింది కాంగ్రెస్ పార్టీనే. బీసీ రిజర్వేషన్ బిల్లును ఆ, అడ్డుపడుతున్నది కూడా కాంగ్రెస్ పార్టీని కొంతమంది ఆ, కా- పార్టీ కార్యకర్తలు అంటున్నారు. దీని గురించి మీరేమంటారు?
మేడం, అంతకంటే తెలివి తక్కువ మాట ఆలోచన ఇంకోటి ఉండదు. ఇలా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి పోయి అరే మనకు ఈ బీసీ బిడ్డలకు నలభై రెండు శాతం ఇవ్వాలని ఒక రెడ్డి గారు బీసీల కోసం కోరుకుంటున్నారంటే రేవంత్ రెడ్డి గారికి ఉన్నటువంటి గొప్ప మనసును అందరం మనం శంకించకుండా అభినందించాలి, ఆశీర్వదించాలి. Number one. Number two, ఇవాళ బీ కాంగ్రెస్ పార్టీ అడ్డుపడేది ఉంటే అసెంబ్లీలో చట్టం ఎందుకు చేస్తామండి? అసెంబ్లీలో చట్టం చేసి గవర్నర్ గారికి పంపిస్తే ఆయనకు సంతకం చేసే దమ్ము ధైర్యం లేదు. ఎందుకంటే అల్టిమేట్ గవర్నర్ గారు ఎవరో మీకు తెలుసు, పైన మోడీ గారి ఆశీర్వాదం లేదు కాబట్టి, వాళ్ళ అనుమతి లేదు కాబట్టి ఇలా బీసీ బిల్లు రాలేదు. కనుక బీసీని అడ్డుకుంటుంది నూటికి నూరు పాలు బీజేపీ, రెండవది మద్దతు తెలుపని బీఆర్ఎస్ పార్టీ. ఈ ఇద్దరికి బీసీలు ఎదగడం కానీ, బీసీలకు రిజర్వేషన్ తేవడం కానీ, బీసీలు రాజకీయ చైతన్యం కావడం ఈ పార్టీలకు ఇష్టం లేదు.
సో రైట్, ఇక్కడ బీసీ రిజర్వేషన్ బిల్ అనేది ముందు ముందు ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే ఆ, దీని మీద హోప్స్ అనేవి బీసీ వర్గాలు పెట్టుకున్నాయి. ఆ, ముందు ముందు ఎలా ఉండబోతుంది దీని గురించి?
మేడం, ఇవల్ల విషయం ఎట్లుందంటే ప్రభుత్వం మీదనే ప్రభుత్వం ధర్నా చేసుకునే పరిస్థితి కల్పించింది బీజేపీ. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉంది, ధర్నా ఎవరి మీద చేయాలి అంటే మేము బీజేపీ వ్యతిరేకతను ఎండగట్టడానికి బీజేపీ నినాదాన్ని రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడానికి మాత్రమే ఇవాళ ఇక్కడ ధర్నా జరిగింది. ఓకేనండి. సో ఖచ్చితంగా ఇవాళ మేము ఇక్కడి నుంచి వెళ్ళి ఢిల్లీలో కూర్చొని కేంద్రం మెడలు వంచి మోడీ గారు కానీ ఎవ్వరు అడ్డం వచ్చినా బీసీ బిల్లును సాధించుకుంటాం. దానికి చట్టసభలలో బిల్లు ఆల్రెడీ రెడీగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం అంటే వాళ్ళు ఒకటే భయపడుతున్నారు, ఇవాళ మేము ఒక తెలంగాణకి ఇస్తే మిగతా ఇరవై ఎనిమిది రాష్ట్రాల పరిస్థితి ఏంది, కనుక అందరికి ఇవ్వాలంటే మేము ఇవ్వలేం కాబట్టి. అంటే ఒక రకంగా చెప్పాలంటే బీజేపీ అనేది అగ్రవర్ణ పార్టీ, బ్రాహ్మణ పార్టీ కూడా అనొచ్చు ఒక రకంగా. సో వాళ్ళు ఏంటంటే ఈ బీసీలు పైకి రావడం ఇష్టం లేదు, ఎస్సీ ఎస్టీలను ఎట్లాగో తొక్కిపెట్టినాం, ఈ బీసీలను కూడా తొక్కిపెడితే ఎప్పటికి రాజ్యాధికారం అనేది అనేది వాళ్ళ ఆలోచన. కనుక మేము కాంగ్రెస్ పార్టీగా ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీని స్తంభింపజేసి కేంద్ర మెడలు వంచి పార్లమెంట్లో చట్టం పెట్టి ఖచ్చితంగా బీసీ బిల్లు తెస్తాం. ఆ దానికి నాయకత్వం వహిస్తుంది రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ మంత్రులు. ఖచ్చితంగా బీసీ బిల్లుతోనే తెలంగాణలో బీసీలు అభివృద్ధి చెందుతారు, బీసీలకు రావాల్సినటువంటి హక్కులు దక్కుతాయి, బీసీలకు రావాల్సిన రాజకీయ ప్రాధాన్యత కూడా. మీరు ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చూడండి, బీసీ బిల్లు పెట్టిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలకు పోతే ఎంతమంది బీసీలకు ప్రయోజనం చేకూరింది. కనుక ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ బీసీ బిల్లు పెట్టి తీరుతుంది, సాధించుకుంటాం.
Okay right. So ఫైనల్గా ఒక క్వశ్చన్, జూబ్లీ హిల్స్ ఎన్నికల సందర్భంగా ఇన్ కేస్ Naveen Yadav గారు నైంటీ పర్సెంట్ విన్ అవుతారని అందరు హోప్స్ పెట్టుకున్నారు.
Hundred percent.
ఒక ముందంజలా అనేది Naveen Yadav గారు ఉన్నారు.
ఇప్పుడు జూబ్లీ హిల్స్ ప్రజలకు ముందుగా విన్ విజయం సాధించిన తర్వాత ఏం చేయబోతున్నారు?
Madam
ఎందుకంటే ఇప్పుడు ప్రధానంగా రోడ్ల సమస్య ఉంది.
yes
ఒకవేళ ఇది లేట్ అయ్యే పరిస్థితి వస్తే ఆ, ప్రజలకు మీరు ఏం చెప్తారు? అంటే వాళ్ళు వాళ్ళు ఖచ్చితంగా ప్రశ్నిస్తారు, ఓటేసిన ఓసి గెలిపించడం కాబట్టి.
yes
సో వాళ్ళకి ఏం చెప్తారు? అలాంటి అలాగే ఎలాంటి ప్లానింగ్స్ అనేవి మీరు తీసుకురాబోతున్నారు?
ఎస్ మేడం గారు, మీరు ఇందాకనే చెప్పాను, ఈ నియోజకవర్గానికి ముగ్గురు ఇన్ఛార్జి మంత్రులు, హైదరాబాద్ మంత్రి ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, వివేక్ గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు.
ఉమ్, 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 ఉమ్,
అంటే వీళ్ళు చాలా అనుభవజ్ఞులు కలిగిన మంత్రులు.
ఉమ్,
వీళ్ళని వేసి జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి అన్ని డివిజన్లు తిరిగి, అన్ని ప్రాంతాలు తిరిగి ఎక్కడ ఏదవటం ఆల్రెడీ సార్ట్అవుట్ చేశారు.
ఉమ్,
కోడ్ వచ్చే వరకు కూడా పనులు జరిగినాయి, మీరు వెళ్ళి అబ్జర్వ్ చేయండి.
ఉమ్, ఉమ్,
సో ప్రజలు ప్రశ్నించే అవకాశమే లేదు.
ఉమ్,
ఆటోమేటికల్గా గెలవగానే ఫస్ట్ ఏదైతే ఉన్నదో ఈ డ్రైనేజ్ సమస్య కావచ్చు, కాలువలు కావచ్చు, మురుగునీటి, రోడ్డు, ఇవి హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ తను గెలిచిన ఆరు నెలల లోపల ఒక్క ఫోటో తీసి చూపిద్దామన్నా మీకు అలాంటి అవకాశం దొరకనీయకుండా డెవలప్ చేసే బాధ్యత నవీన్ గారు తీసుకుంటారు.
ఉమ్, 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 ఉమ్. ఓకే.